కుర్రాళ్ళకి ఏం చేసా?
పప్పుచారు, అప్పడాలు.
పప్పు. అమ్మాయి. అయితే రాత్రి రాత్రి భోజనాలు వాళ్ళకి పప్పుచారా? ఇంకో రేపు పొద్దున్న సండే, సౌండ్ చేయకు సార్, నేను చెప్తాను. రేపు సండే కదా, చేపలు తెప్పించి నేను పల్లెకి వెళ్ళిపోతాను.
సరే.
చేపలు తెప్పిస్తే కుర్రోళ్ళు వాళ్ళు తింటారు, మనం తింటాం, అర్థమైందా? ఇక్కడ ఉన్న 4 రోజులు వాళ్ళకి ఇదంతా అంటే మనం ఎవరు వచ్చినా పెడుతున్నాం అనుకో, ఇదంతా మంచి భోజనం పెట్టామనుకో, వాళ్ళు కూడా మన పేరు చెప్పుకుంటారుగా. మనం ఇల్లు కడతాం మొదలెట్టిన కాడ నుంచి ఇప్పటి వరకు మన ఇంటికాడ పనిచేసిన ప్రతి వాళ్ళని మనం బాగా చూసాం, ఎవరిని ఉసురు అనిపించలే. రేపు పొద్దున్న చేపలు తెప్పించాం కుర్రోళ్ళకి, వాళ్ళకి మనకు కూడా. సరే అండి, ఇప్పుడు టైం వచ్చేసి 8 గంటలైంది. పొద్దున్న ఎన్ని గంటలకు వచ్చారా సత్యవతి కుర్రోళ్ళు? 7:30. మొన్న వెళ్ళిపోయారు, మొన్న ఆ బద్దులు బిగిచ్చేసి వెళ్ళిపోయారు. నిన్న అంతమానం వైరింగ్ చేయించాం కదా, వైరింగ్ చేపించేసిన తర్వాత వైరింగ్ చేపించేసామని చూపించేసాను. వైరింగ్ చేపించేసామని మేస్త్రి గారికి నేను ఫోన్ చేస్తే కుర్రాళ్ళని, ఇద్దరు కుర్రాళ్ళని ఈరోజు పంపించారు. 8 గంటలకు వచ్చారా? 8 గంటలకు వచ్చి మొత్తం ఈ సీట్లన్నీ బిగించేశారండి. హాలు మొత్తం అయిపోయింది. తర్వాత బెడ్రూములు కూడా 2 బెడ్రూములు అయిపోయినాయి. చిన్న ఇంట్లోకి పెద్ద ఇంట్లోకి, పెద్ద ఇంట్లోది చిన్న ఇంట్లోకి అని మేము అంతవాని మంచం పైకి లేపుతాం, మళ్ళీ కింద పెడతాం, పైకి లేపుతాం, కింద పెడతాం. ఇందాక ఈ సీట్లు అతికిస్తానంటే ఈ మంచం మళ్ళీ పైకి లేపాం. మళ్ళీ ఇప్పుడు దీన్ని కిందకెట్టి ఇదిగోండి ఇదంతా తుడిచేయాలి శుభ్రంగా. ఇదంతా శుభ్రంగా తుడిచి మళ్ళీ బెడ్ షీట్లు ఇవన్నీ దాని మీద వేసుకుని ఈ నైట్ పడుకోవాలి. కుర్రాళ్ళిద్దరు వచ్చేసి కుర్రాళ్ళిద్దరికి అది ఆ మంచం ఇచ్చాం. పనిచేసి ఇద్దరు కుర్రాళ్ళకి ఆ మంచం ఇచ్చాం, ఆ మంచం వేసి పడుకుంటున్నారు. అయితే మొన్న అలా ఇక్కడ పడుకున్నారు. పడుకున్నప్పుడు వాళ్ళకి టేబుల్ ఫ్యాన్ ఇచ్చాను. ఇదిగోండి ఈ టేబుల్ ఫ్యాను. ఈ రోజు పాపం వాళ్ళకి ఈ టేబుల్ ఫ్యాన్ కూడా మేము ఇవ్వడానికి అవకాశం లేదు. ఎందుకంటే మొత్తం సీలింగ్ ఫ్యాన్లు మొత్తం ఊడదీసేసారు నిన్న వైరింగ్ చేసినప్పుడు. మొత్తం ఈ పని అంతా అయిపోయాక అప్పుడు మళ్ళీ బిగించాలంట. ఇక నేను సత్యవతి పిల్లలు పడుకోవడానికి ఆ టేబుల్ ఫ్యాన్ ఇక్కడ పెట్టుకుంటున్నాం. ఇక తప్పదు మరి, ఇక వాళ్ళకి ఫ్యాన్ అయితే లేనట్టే. ఇకపోతే రేపు పొద్దున్న కుర్రోళ్ళు ఏం పని చేస్తారంటే, ఏం పని చేస్తారంట? భోంచేస్తారేమో అడుగు. ఇదిగో రేపు పొద్దున్న మీరు చేసే వర్క్ ఏంటి? ఫినిషింగా? అది అవి కాపాడకుండా ఫినిషింగ్ చేస్తానంట. ఫినిషింగ్ చేసేసిన తర్వాత డిజైన్ పెడతానంట. నన్ను డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకున్నా చెప్పండి, మేము రేపు పొద్దున్న అది ఫినిషింగ్ చేసి డిజైన్ పెడతానని చెప్పాడు. ఈ గది డిజైన్ చేస్తారంట. ఈ గదికి నేను సెలెక్ట్ చేసుకున్న డిజైన్ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఆ స్క్రీన్ మీద చూపించే డిజైన్ వచ్చేసి ఈ బెడ్రూమ్కి వేస్తారు. ఇదిగో
ఇక్కడ వేసుకుంటారా? అటు వేసుకుంటారా?
సత్యవతి,
గది వేసుకోవచ్చా?
ఇదిగో ఆ నీళ్ళు కాగబెట్టాక స్నానం చేయమని వాళ్ళని.
చేస్తాను.
ఎక్కడ ఎక్కడ చేశారు?
అక్కడే మన ఇంటికాడే.
సరే, అయితే నేను సెంటర్లోకి వెళ్ళినప్పుడు చేశారా?
ఆ.
సరే. బాడవలోకి వెళ్తున్నామండి. బాడవలోకి దేనికంటే నిన్న మొక్కజొన్న చేనుకి మందు కొట్టాం కదా, ఆ బాడవలోనే కొంత మొక్కజొన్న చేను ఉంది, కొంత బాడ ఊడ్చేది ఉంది, కొంత మినప చేను ఉంది. నిన్న మందు కొట్టాం కదా దేనికి? మొక్కజొన్న చేనుకి. ఈరోజు మందు వచ్చేసి మినప చేనుకి అనమాట. మినప చేనుకి మందు కొట్టి అప్పుడు మళ్ళీ ఊరి దగ్గర చేలోకి వచ్చేయాలి. ఎన్నో కాదు ఒక 4 ట్యాంకులు ఆడుద్ది.
కొనమా?
తెలుగా ఇదిగో మాట, అన్నం పొంగొస్తే కేకేయమ్మా, చేపలు తోముతాను. ఆదిత్య, అంకెలు పడుతున్నాయా? అనుకోండి అనుకోండి. ఇంకా కొంచెం దగ్గర రా. ఏం పేస్ట్ ఇది?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
కాదు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా
పేస్ట్.
ఇప్పుడు
ఉప్పు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్
కారం, పసుపు,
పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్. ఇప్పుడు మిక్సీ.
మిక్సీ.
చేతితో గట్టా.
అడ్డు పెట్టుకో బాబు, పెట్టుకో అడ్డారుగా. కారం కొంచెం వేస్తున్నాను. కారం ఏంటి తెల్లగా ఉంది, సరిపోనట్లేదేంటి? కారం ఇప్పుడు కొంచెం పోతానే.
అంత కారం ఎందుకు?
వెయ్యాలి, నీసు వాసన రాకుండా ఉంటుంది.
కట్ చేసానా?
ఆదిత్య, వాళ్ళకి అన్నం వేసి ఇచ్చాను. వీడియో తీస్తావా? ఆగు, వేయని.
ఒక్క నిమిషం ఆగాదిత్య. ఓ కంచం పట్టుకెళ్ళు, రెండు మొయ్యలేవు. నేను తీసుకొస్తాను ఒకటే. ఇవి అది ఇచ్చేసిరా, అది ఇచ్చేసిరా. తలుగా ఇది చెయ్యి సార్.
పిల్లలేరే? ఇదిగో ఈ ఫోన్ అట్టుకో.
పైకి వెళ్ళనా? నాన్న ఇప్పుడు వస్తాడా? వచ్చేసాడుగా.
ఏరా, చేపల కూర అన్నం తిన్నావా?
తిన్నాడు.
తిన్నావా? రేగిలు అప్పుడే రాలే. చేపలు మొన్న తెచ్చారు కదరా. వాళ్ళు తినేసారు అన్నం కుర్రలో?
తింటున్నారు.
పెట్టారా డిజైన్? పెడుతున్నారా?
చేశారు, చేశారు.
తినండి తినండి. ఇదా అదా చేసేది? కింద నాశనం. సత్యవతి, ఎవరన్నా మీ మిషన్ ఇవన్నీ తీసుకుపోయావా? ఆ మిషన్ అవన్నీ తీసుకుపోయావా? నాశనం అయిపోలే పైన కింద కలిపి. ఆ?
అయ్యింది మరి, ఏం చేస్తాం?